అందరికీ నమస్కారం అండి. నేను మీ సంధ్య, SundiyasDiary ఛానల్కి స్వాగతం సుస్వాగతం. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు మరొక మంచి సండే vlogతో మీ ముందుకు వచ్చేసాను. సండే రోజు మార్నింగే ఏబీసీ జ్యూస్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఏబీసీ అంటే మీ అందరికీ తెలిసే ఉంటుంది, apple, beetroot, carrot. So apple పైన ఉండే తొక్క మొత్తం పీల్ చేసుకున్నాను, అండ్ అలాగే క్యారెట్ది బీట్రూట్ది కూడా. సో క్యారెట్కి అయితే అవసరం లేదు, బీట్రూట్కి అయితే కంపల్సరీ పీల్ చేసుకోవాలి. సో ఇవన్నీ కూడా చిన్న ముక్కలుగా కట్ చేసేసి మిక్సీ జార్లో వేసేసి కొంచెం కొంచెంగా నీళ్ళు పోసుకుంటూ మనం జ్యూస్ అనేది ప్రిపేర్ చేసేసుకోవడమే. అయితే ఈ ఏబీసీ జ్యూస్ చాలా హెల్త్కి మంచిది. మార్నింగ్ టైం మనం రెగ్యులర్గా తీసుకోవడం వల్ల ఫేస్లో మంచి గ్లో వస్తుంది, మొటిమలు ఎలాంటివి ఏమైనా ఉన్నా పోతాయి అన్నమాట. మార్నింగే ఫ్రెష్గా ఈ జ్యూస్ చల్లచల్లగా చక్కగా ఈ సమ్మర్లో తాగితే భలే హాయిగా ఉంటుందండి. సో డైట్ చెయ్యాలి అనుకునే వాళ్ళకి, అంటే వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళకి, లేకపోతే పీసీఓడి, పీసీఓఎస్, థైరాయిడ్ ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు సో చక్కగా ఈ ఏబీసీ జ్యూస్ అయితే తీసుకోవచ్చు అనమాట. అండ్ అలాగే నేను తీసుకోవడానికి మెయిన్ రీజన్ కూడా మీతో షేర్ చేసుకుంటాను. సో బేసిక్గా నేను లాస్ట్ ఇయర్ మార్చ్ ఆ టైంలో ఇండియాకి వెళ్ళినప్పుడు నాకు చేతి మీద చిన్న ర్యాషెస్ లాగా ఇలా వచ్చాయన్నమాట. చేతుల మీద అండ్ అలాగే నా చిన్ ఉంటుంది కదండి, సో గడ్డం మీద వచ్చాయి. సో దాని గురించి నేను ఇక్కడికి వచ్చిన తర్వాత ఫస్ట్ ర్యాషెస్ ఏవో అనుకున్నాను, అవే తగ్గిపోతాయి అనుకున్నాను. చాలా రోజులు తగ్గకపోయేసరికి నెట్లో సెర్చ్ చేసి చూసాను అనమాట. అవి కూడా ఒక రకమైన పింపుల్ ఆ టైప్, కాకపోతే వైట్ కలర్ పింపుల్ టైప్ వచ్చాయి అనమాట, చిన్న చిన్నవి వచ్చాయి అనమాట. సో పింపుల్స్ లాగా మరీ పెద్దగా అయితే లేవు. సో దానికి కూడా ఏంటంటే సేమ్ ఇలాగే మంచి ప్రాపర్ డైట్ కనుక ఫాలో అయితే అవి తగ్గిపోతాయి అని చెప్పేసి అన్నారు. అండ్ ఎక్కువగా స్వీటు అలాంటివి తీసుకోకుండా ఇలాంటి జ్యూస్లు అలాంటివి తీసుకుంటే తగ్గిపోతాయి అని చెప్పేసి అన్నారనమాట. అప్పటి నుంచి ఇది తాగడం నేను మ్యాక్సిమం ట్రై చేశాను అనమాట. స్కిన్ కూడా మంచి గ్లో ఉంటుంది.
ఇందులో మనం ఎలాంటి షుగర్ కానివ్వండి, లేకపోతే హనీ కానివ్వండి, ఏమీ అవసరం లేదు. డైరెక్ట్గా ఇలాగే తాగేయచ్చు. ఎందుకంటే ఇందులో యాపిల్ వేసాం, క్యారెట్ స్వీట్గానే ఉంటుంది, సో బాగుంటుంది అనమాట. నేను కాస్త చల్లగా ఉంటుంది అని చెప్పి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను కాసేపు.
ఈ జ్యూస్ని వడకట్టుకొని తాగాం కదా, పిప్పి ఏం చేశారు అని మీరు అనుకోవచ్చు. సో ఆ పిప్పిని మనం పడేయాల్సిన అవసరం లేదండి. సో దాన్ని చక్కగా మనం ఫేస్కి రాసుకోవచ్చు, లేకపోతే ఏదైనా చపాతీ పిండి ఆ రోజు కలుపుకుంటున్నాము అని అంటే చపాతీ పిండిలో కలిపేసుకోవచ్చు. నేనైతే దాన్ని పొడి చేసి పౌడర్ చేసి ఏమైనా కర్రీస్లో ముద్ద ఆ రోజు ఏదైనా కర్రీ అలాంటిది వండాను అనుకోండి, అందులో వేసేస్తూ ఉంటాను అనమాట. సో యాపిల్ కొంచెమే వేసాము, తీపి పెద్దగా ఏమీ డిఫరెన్స్ అయితే తెలీదు. సో నేనైతే ఏదో ఒక రకంగా తినేస్తాను. నేను ఎక్కువగా డైట్ ఫుడ్ ఏవో ఒకటి తింటాను కాబట్టి నాకు ఏమనిపించదు. మీరు కూడా జస్ట్ పడేయొద్దు, దాన్ని పౌడర్ చేసి కర్రీస్లో యాడ్ చేసేయడం కానివ్వండి, లేకపోతే ఏదైనా ఫేస్కి రాసేసుకోవడం కానివ్వండి, ఏదో ఒకటి చేయండి. సో అందులో కూడా న్యూట్రిషన్స్ ఉంటాయి కాబట్టి. ఇంకా కట్ చేస్తే సండే రోజు ఈవినింగ్ నేను చపాతీ పిండి అయితే కలుపుతున్నాను, చపాతీలు చేసేద్దాము అని చెప్పేసి. సో దానికోసమే ఇక్కడ పిండి రెడీ చేసుకుంటున్నాను అనమాట, చపాతీ ముద్ద కలపడం కోసం అని చెప్పి. చపాతీ ముద్ద కలిపేలోగా ఒక చిన్న టాపిక్ నేను జస్ట్ అలా మీతో షేర్ చేసుకుంటాను. అదేంటి అని అంటే, చాలామంది వైఫ్స్ని మీరు చాలా లక్కీ, నువ్వు చాలా లక్కీ, సో మీ హస్బెండ్ నన్ను చాలా బాగా చూసుకుంటున్నాడు, నీకు ఏదైనా సరే కొనేసిస్తాడు, సో ఇలా అంటూ ఉంటారనమాట. ఎలా అంటారంటే, నువ్వు చాలా లక్కీ, సో ఎందుకంటే మీ హస్బెండ్ రావడం వల్ల నువ్వు లక్కీ, అంతేగాని నువ్వు రావడం వల్ల మీ హస్బెండ్ లక్కీ అని ఎవ్వరు కూడా అనరు. అవును కదండి? సో ఇది ఎంతవరకు కరెక్ట్? మనం ఒక లేడీస్, ఒక ఉమెన్ అయ్యుండి ఇంకో ఉమెన్ని ఎలా అంటామంటే, నువ్వు చాలా లక్కీ, ఎప్పుడు చూసినా నీకు మీ హస్బెండ్ పలానాది కొంటున్నాడు. సో ఇలాంటి మాటలు మనం అనుకుంటాము, ఆమెలాగా నాకు జరగట్లేదు అని అనుకుంటాము, ఆవిడలాగా నాకు అవ్వట్లేదు అని అనుకుంటాము, సో తను చాలా లక్కీ అని అనుకుంటాము. కానీ తను చాలా లక్కీ అవ్వడానికి ఆ పర్సన్ వాళ్ళ హస్బెండ్ దగ్గర ఎంత ఎలాంటివి చేస్తే తను లక్కీ అయింది, ఎలాంటి సాక్రిఫైసెస్ చేసింది, లేకపోతే వాళ్ళ హస్బెండ్కి ఎంతగా ఆమె తోడుంది, సో ఇలాంటివి మనం ఎప్పుడు కూడా ఆలోచించం కదండి. సో ఇక్కడ బేసిక్గా ఏంటంటే, నువ్వు చాలా లక్కీ అని ఒక లేడీస్ మయ్యుండి ఇంకొక లేడీని అనడం చాలా తప్పు నా వరకు కూడా. ఎందుకనంటే ఎవ్వరూ లక్కీ కాదు. సో లక్ అనేది రాదు అసలు, కష్టపడితేనే ఏదైనా సరే వస్తుంది. అవును కదండి? వైఫ్గా కూడా లక్ కాదు. సో వాళ్ళ హస్బెండ్కి ఎంతో సపోర్టు ఆవిడ ఇస్తే అతను కష్టపడి సంపాదించి తెచ్చి ఆమెకి ఒక గిఫ్ట్ ఇస్తాడు, లేకపోతే ఆమెను బాగా చూసుకుంటాడు. సో లేకపోతే తన కష్ట సుఖాల్లో అన్నిటిలో కూడా తోడుంటుంది, మంచిగా మసులుకుంటుంది, తన ఫ్యామిలీ మెంబర్స్కి ఇంపార్టెన్స్ ఇస్తుంది కాబట్టి అంత ఇంపార్టెన్స్ ఆమెకి ఇస్తాడు. సో ఇలాంటివన్నీ కూడా ఉండొచ్చు.
అండ్ ఇంకొక విషయం ఏంటి అని అంటే, నువ్వు చాలా లక్కీ అని మన ఎవరమైనా సరే, మనం ఎవరమైనా సరే కానివ్వండి, మన ఫ్రెండ్స్ని కానివ్వండి, చుట్టాలని కానివ్వండి, చూసి నువ్వు చాలా లక్కీ అని అనుకునే కంటే ఆమె కంటే నేను ఇంకా లక్కీ అని మనం అనుకోవాలి ఎప్పుడు కూడా. అంటే ఇంకొకరితో అసలు కంపేర్ అనేది అసలు చేసుకోకూడదు. సో ఈ దీనివల్ల ఏమవుతుందంటే ఎదుటి వాళ్ళు లక్కీ అనుకోవడం వల్ల మనం తక్కువైపోతున్నాం. మన హస్బెండ్ మనకి ఏం చేస్తున్నాడో అనేది చూసుకోవట్లేదు, వాళ్ళ హస్బెండ్ వాళ్ళకేం చేస్తున్నారో, తను లక్కీ ఇలాంటివి అనుకుంటున్నాం. కానీ సో మనకి కూడా ఏమొస్తుంది, మనం ఎంతవరకు హ్యాపీగా ఉన్నాము, నాకున్న దాంట్లో సరిపోయిందా లేదా, ఇది మాత్రం అస్సలు చూసుకోవట్లేదు అనమాట. సో ఈ ముక్క నేను ఎందుకన్నానంటే, మనం అందరం కూడా ఉమెన్స్ ఈ రోజుల్లో పక్కన వాళ్ళతో పోల్చుకోవడం కానివ్వండి, లేకపోతే ఎదుటి వాళ్ళు ఆమె చాలా లక్కీ, నేను లక్కీ, నేను హ్యాపీగా లేను, వాళ్ళ హస్బెండ్ బాగా చూసుకుంటున్నాడు, మా హస్బెండ్ బాగా చూసుకోవట్లేదు అని అనుకోవడంలో కానివ్వండి, సో మన ఆనందం అయితే లేదనమాట. సో మనం ఏంటంటే పక్కన వాళ్ళతో పోల్చుకోవద్దు. సో ఎవరు ఒకవేళ ఆమె చాలా లక్కీ అయితే వాళ్ళ హస్బెండ్ అన్నీ కొనిస్తే ఆమె లక్కీనా, లేకపోతే ఆవిడ వెనక అలా సంపాదించ వాళ్ళ హస్బెండ్ అంత చేస్తున్నాడంటే తను ఇంకా వాళ్ళ హస్బెండ్ని బాగా చూసుకుంటుందా, ఇలాంటివేమో ఉండే ఉంటాయి. సో మేబీ అయితే నేను కూడా మా హస్బెండ్ దగ్గర మారాలి, లేకపోతే నేను ఆమెతో పోల్చుకోవాల్సిన అవసరం లేదు. ఈ రెండు మనం అనుకున్నప్పుడు మనం కూడా హ్యాపీగా ఉండగలుగుతాము అని నేను మీతో చెప్పాలనుకుంటున్నాను. సో మీకు అర్థమైందనే అనుకుంటున్నాను. ఎందుకంటే చాలామంది అంటూ ఉంటారు, నా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో కూడా, సంధ్య నువ్వు కూడా చాలా లక్కీ, మీ హస్బెండ్ నువ్వు ఏం చెప్పినా సరే కాదనరు, నీకు బాగా హెల్ప్ చేస్తారు, నీకు అన్నీ కొనిపెడతారు, సో ఇలాంటివన్నీ చెప్తూ ఉంటారు అనమాట. అఫ్ కోర్స్ మా హస్బెండ్ చాలా మంచోరే, నన్ను బాగా చూసుకుంటారు, నేను కాదని అనట్లేదు. కానీ మా హస్బెండ్ కూడా అందరి హస్బెండ్ లాగే నో చెప్తారు, వద్దు అంటారు, అన్నీ ఏమి అడిగిన వెంటనే కొనిచ్చేరు. సో ఇక్కడ మా హస్బెండ్ని నేను చెడ్డ చేయాలనో మంచి చేయాలనో నేనేం చెప్పట్లేదు. సో మీ ఎవరైతే మీ హస్బెండ్ చాలా మంచి అని అంటారో అందరి వ్యక్తుల్లాగానే మా హస్బెండ్ కూడా, అంటే సమయం సందర్భం వచ్చినప్పుడు కొంటారు, సమయం సందర్భం వచ్చినప్పుడు ఓకే చెప్తారు, సమయం సందర్భాన్ని బట్టి సంధ్య నువ్వు ఇది చేసుకో అని అంటూ ఉంటారు. సమయం సందర్భాన్ని బట్టి నేను మసులుకునే తీరును బట్టి మా హస్బెండ్ నాకు కూడా హెల్ప్ చేస్తారు. అంటే give respect and take respect అనేది ఎలా అయితే ఉంటుందంటే, నేను ఎంత చేస్తే మా హస్బెండ్ నాకు అంత ఎక్కువ రెస్పెక్ట్ ఇస్తున్నాడో మేబీ అలా కూడా అయ్యి ఉండొచ్చు కదా. సో అలా ఆలోచించుకోమని చెప్తున్నాను అంతే. సో ఇది నా ఒక్కదాన్ని ఉద్దేశించుకొని కాదు. సో చాలామంది ఇలా ఫీల్ అవుతూ ఉంటారు కదా, అలా ఎప్పుడూ ఫీల్ అవ్వద్దు. మీ అందరూ లక్కీనే, అందరూ హస్బెండ్స్ కూడా మంచి వాళ్ళే. సో మనం వాళ్ళని అర్థం చేసుకోవడంలో మాత్రమే ఉంటుంది అనే ఒక మాట చెప్పాలనుకున్నాను. సో ఇక్కడ ఆఫ్టర్నూన్ చికెన్ కర్రీ చేసిన దాంట్లో కొంచెం ఆయిల్ ఎక్కువైందనమాట. సో దాన్ని కొంచెం రీమోడల్ చేద్దామని చెప్పి ఇక్కడ చికెన్ కర్రీ మొత్తం తీసేసి ఏదైతే ఆయిల్ చికెన్ గ్రేవీలో ఆయిల్ ఉందో ఆ ఆయిల్లోనే ఆనియన్స్ అండ్ అలాగే క్యాప్సికము వేసి లైట్గా వేయించేసుకున్న తర్వాత ఆ కర్రీ పక్కకు తీసాను కదండి, ఆ కర్రీ అండ్ అలాగే కొన్ని జీడిపప్పులు, కొంచెం కొత్తిమీర వేసేసాను అనమాట. మళ్ళీ ఎక్స్ట్రాగా ఇదంతా కూడా మిక్స్ చేసేసుకున్న తర్వాత కొంచెం కారం, కొంచెం గరం మసాలా యాడ్ చేసుకున్నాను. సాల్ట్ అయితే లైట్గా వేసుకోవాలి, ఎందుకంటే ఆల్రెడీ మన కర్రీలో ఉంది కదా. సో ఓన్లీ క్యాప్సికము, ఉల్లిపాయ మనం తీసుకున్నాం కదండి, దానికి సరిపడగా మాత్రమే తీసుకోవాలన్నమాట. సో ఇలా జస్ట్ మనకి ఎప్పుడైనా కర్రీలో ఆయిల్ ఎక్కువైనప్పుడు అలాంటప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకుంటే సరిపోద్ది. సో ఇవన్నీ కూడా ఉప్పు కారం వేసేసుకున్న తర్వాత మూత పెట్టేసి మగ్గించేసుకుందాము. ఈలోగా నెక్స్ట్ డే మార్నింగ్కి తోటకూర కట్ చేసుకుందాం అనమాట. ఎందుకంటే మళ్ళీ నెక్స్ట్ డే ఆకుకూర అంటే అసలు మార్నింగ్ లేచి కడగడం ఇవన్నీ చేయడం అంటే నా వల్ల కాదు, చాలా లేట్ అయిపోతుంది అనమాట. సో అందుకనే ఇప్పుడే మనం చక్కగా క్లీన్ చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, మార్నింగ్ లేచిన వెంటనే కర్రీ ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అండ్ అలాగే ఆకుకూరలు కడగడానికి, స్టోర్ చేసుకోవడానికి చాలా టైం పట్టేస్తూ ఉంటుంది మనకి. ఇంకా అలాగని వీటిని ఎక్కువ రోజులు వదిలేసినా మళ్ళీ పాడైపోతూ ఉంటాయి కదా. సో ఇంకా తెచ్చిన వెంటనే ఫినిష్ చేసేస్తే సరిపోతుంది అనమాట. ఇంకా సాటర్డే బయటకు వెళ్ళి బజార్ నుంచి ఆకుకూరలు అయితే తీసుకొచ్చాము. సో ఇంకా వెంటనే ఇంకా మండే కూడా మళ్ళీ దీన్ని చేయలేదనుకోండి ఇంకా వాడిపోతాయి, ఇంకా వడిలిపోతాయి. ఆల్రెడీ కొంచెం వడిలినట్టు అనిపించింది నాకు. ఇంకా సండే రోజు మరి చికెన్ చేశాను కదా, సో అందుకనే అయితే ఇక్కడ నేను తోటకూర కట్ చేసేసుకుంటున్నాను అనమాట. సో చిన్న చిన్నగా కట్ చేసేసుకొని మనం చక్కగా వాష్ చేసేసుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసేసుకుంటే మార్నింగ్ లేచిన వెంటనే మన కర్రీ కావాలంటే కర్రీ, ఫ్రై కావాలంటే ఫ్రై, ఏదైనా సరే ప్రిపేర్ చేసేసుకోవచ్చు.
ఆకుకూరల్ని మనం 2-3 సార్లు వరకు కడగాల్సి ఉంటుందండి, ఎందుకంటే ఇసుక ఉంటుంది కదా అడుగుని. సో నేనైతే 3 టైమ్స్ మొత్తం కడిగాను అనమాట. సో మంచిగా వాష్ చేశాను. ఇలాగనే కడగకపోతే మళ్ళీ అడుగుని ఇసుకుండిపోయి కర్రీ వండిన తర్వాత మళ్ళీ ఆ ఇసుక తగులుతూ ఉందనుకోండి, ఇంకా చిరాకేస్తుంది అనమాట. సో అందుకనే ఆకుకూరలు కడిగే విషయంలో మనం అస్సలు కాంప్రమైజ్ అవ్వకూడదు. సో అవి కట్ చేసేటప్పుడు కూడా, తెచ్చినప్పుడు కూడా అడుగుని మొదలలో కొంచెం ఇసుక అది ఎక్కువగా ఉందో లేదో చెక్ చేసుకొని చూసుకోవాలన్నమాట. అండ్ అలాగే కట్టల్లో కూడా మనకి అక్కడక్కడ గడ్డి ఇలాంటివన్నీ కూడా తగులుతూ ఉంటాయి. అందుకనే ముందు రోజే మనం కట్ చేసి పెట్టుకుంటే అవన్నీ కూడా చూసుకోవచ్చు అనమాట. అవన్నీ క్లీన్గా తీసుకోవడానికి మనకి అవుతుంది. సో నేను ఇక్కడ ఆకుకూర కట్ చేసి కడిగే లోపల నాకు కర్రీ అనేది కుక్ అయిపోయింది. ఎందుకంటే ఆల్రెడీ చికెన్ కర్రీ అయిపోయింది కదా. సో జస్ట్ అందులో ఉల్లిపాయ ముక్కలను క్యాప్సికము మగ్గితే సరిపోతుంది కదా. సో ఆ గ్రేవీ అంతా వీటికి పడితే సరిపోతుంది. సో ఇలాగా చికెన్లో, నాన్ వెజ్లో క్యాప్సికమ్ వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఎగ్లో కానివ్వండి, చికెన్లో కానివ్వండి, లేకపోతే మటన్లో కానివ్వండి, సో వేటిలోకైనా సరే క్యాప్సికమ్ చాలా బాగుంటుంది. If in case మీరు ఇప్పటి వరకు ట్రై చేయకపోతే కనుక ట్రై చేయండి. కర్రీ టేస్ట్ అయితే మాత్రం చాలా బాగా వచ్చిందనమాట. సో మధ్య మధ్యలో క్యాజూ నట్స్ అవన్నీ కూడా వేసాను కదా, మనకి డాబా స్టైల్ కర్రీస్ ఉంటాయి కదా, సో సేమ్ టేస్ట్ అలాగే అనిపించింది. నిజంగా చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి, మర్చిపోవద్దు. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ తోటకూర ఫ్రై అయితే ప్రిపేర్ చేసేసాను. సో ఫ్రై ప్రిపరేషన్స్ ఇక్కడ ఏం చూపించట్లేదు, జస్ట్ ఫ్రై చేసి చూపించాను అంతే. చాలా సింపుల్గా అంటే మనం ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, ఎండుమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు వేసుకొని వేగిపోయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని కొంచెం పసుపు వేసుకొని వేగిపోయిన తర్వాత తోటకూర వేసుకొని మగ్గించేసుకోవడమే. సో అంతే. మా హస్బెండ్ క్యారేజ్లోకి ఇలాగ బాక్స్ అయితే పెట్టేశాను అనమాట. అన్నట్టు మర్చిపోయాను, వీడియో నచ్చితే లైక్ చేయండి, కొంతమందికి హెల్ప్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, ఉంటాను మరి. Bye bye.